ఇద్దరు ఆళ్ళు మొగలు ఉండే. అయితే పెళ్ళాం అనబట్టా, అరే ఉప్పు ఒడిసింది, అంగళ్ళకి పోయి ఒక ఉప్పు ప్యాకెట్ తీసుకురా, ఒక కిలో ఉప్పు తీసుకురా. ఒక రూపాయి ఇచ్చింది పెళ్ళాం. ఓ ఒక రూపాయి కొనవా, ఒక కిలో ఉప్పు తీసుకురా అనబట్టే. ఆడు ఉప్పు కోసానికి పోయిండియా. ఇక పోంగా పోంగా హల్వాయి వాళ్ళ దుకాణం ఉండే. హల్వాయి వాళ్ళది అంటే మిఠాయిలు లడ్డూలు ఇంత చేసేది. అటు ఒక జాగల జిలేబీ వస్తుండే.
ఆ.
ఆయనకి ఏమో మస్తు ఆసన వచ్చింది జిలేబీది. ఏ ఉప్పు గింత బాగా చూస్తే వాయమంటే,
ఒకటే రూపాయి.
ఉప్పు గింత బాగా చూస్తే వాయమంటే జిలేబీ ఏమో కమ్మగా ఆసన వస్తున్నారు, ఉడుకుడుకున్నారంటే ఆడి వాయ. అరే గులే జిలేబీ ఎట్లా కిలో? ఆటన కిలో. అప్పుడు సస్తద్దామని ఉండే ఆటన కిలో. అది ఆటన కిలో గింతనే నా కడుపు నిండా పెట్టాల, నీకు ఒక్క రూపాయి ఇస్తా. నాకు కడుపు నిండా జిలేబీ పెట్టాలా, నీకు ఒక్క రూపాయి ఇస్తా. ఆటన అంటే అయ్యో రెండు కిలోలు తింటా, నాలుగు ఒక కిలో సవా కిలో దేడు కిలో తినాడు, రెండు కిలోల మంచి తింటా కానీ పెట్ట ఇస్తారు బట్ట.
ఆ. ఆ.
మరి ముందట పెట్టించి ఇక సాయంకిలో జీబీ సాఫ్ చేసా, మరో సగం కిలో పెట్టించా, అది కూడా సాఫ్యా, మరో సగం కిలో పెట్టింది, అది మరో అంటున్నాడు రెండు కిలోలు మూడు కిలోలు అని జిలేబీ అంత సాఫ్ అయిపోయింది.
ఆ. ఆ బాబా
కడప.
तुम्हाला तिथं
జిలేబీ అంత సాఫ్ అయింది, ఇంకా అంటున్నాడు. నీ అమ్మ ఇంతకి ఇంత తిని ఇంకా అంటున్నావు అంటే చాలా అంట. ఏ మరి ఇవ్వకుంటే నేను నీకు రూపాయి ఇయ్యా, ఎందుకు ఇంత జీరో తిన్నావు ఇంకా రూపాయి ఇయ్య అంటున్నా, లేలే ఇయ్య అని ఉరుకుతున్నాడు. ఆయన ఇంకా ఈడు కూడా పోతున్నాడు. ఆడు నాకు కడుపు నిండా పెట్టేనే నీ ఇస్తాను కదా, మరి కడుపు నిండా పెట్టలేనే నీయ్యా, ఏ అంత తిన్నావని ఆడు.
बरोबर.
ఆయన మరి ఆడు కూడా పోతున్నాడు, ఆడు పోతున్నాడు, మరి ఈడు కూడా పోతున్నాడు. పొంగ పొంగ ఒక లొటపెట్ట మీద పీపలు మించిన పీపలు రెండు మూడు పీపలు నాలుగైదు పీపలు పెట్టుకొని అంగల్లో అమ్మటానికి వస్తున్నాడు. అయితే ఆడికి ఆడికి అంటున్నాడు, అరే ఇంట్లో ఏమున్నాయి? ఈడు పోయేటోడు, అందులో ఏమున్నాయి? ఎన్న ఏముంటే నీకేం చేసేది ఉన్నాయి, విషం ఉన్నది, నీకేం చేసేది ఉన్నాయి అంటే ఆడు అవి పా డబ్బలని పలగొట్టి పారేసిండు. అని నూనె అంతా పలగొట్టి పారేసిండు. ఇక పలగొట్టి ఆడు పోతున్నాడు, ఈడు కూడా లేకపోతున్నారు ఆడే ఈడు కూడా పోతున్నాడు. పోగా పోగా ఒక ఊళ్ళో ఆ ఇద్దరు జగడాలు చేస్తున్నారు. ఆ రోడ్ ఆట ఒక ఒక్కో రోడ్డు ఇస్తారు, ఇక్కడ ఇద్దరు రోడ్డు మీద వచ్చి జగడాలు చేస్తున్నారు. నీ ఇల్లు అగ్గి పెడతా అంటే నీ ఇల్లు అగ్గి పెడతా ఇద్దరు అంటున్నారు. ఆడు ఈయన ఈయనకి పెడతలేడు, ఈయన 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 రెండిళ్ళకి మంట పెట్టించా, రెండిళ్ళకి మంట ఇచ్చి వాళ్ళు జగడేటి వేసి ఈయన పడతా ఆడు వాడిని ఈయన ఈయన పోతున్నాడు, ఈయన పడి ఆడు కట్టింది. ఇక నలుగురైంది, ఒకడు మిఠాయోడు, ఒకడు డబ్బాలు వలగొట్టినోడు, ఇద్దరి వీళ్ళు.
అక్కడ.
ఈయన పోగా పోగా ఒక జాగలో ఒక పోలీసోడు నెత్తికి చేతులు పట్టుకొని కూర్చున్నాడు. ఈడు విచారణ ఏమైందా? ఈడు పోయి ఈ పోటాడు, నీకేమైంది, ఎంత ఎందుకు ఇంత విచారం చేస్తున్నావు? లేదనబట్టా నాకు పది నిమిషాలు ఉన్నాయి, ఈడికెళ్ళి నేను ఒక మైలు నాకు పోవాలా, ఒక ఈడికెళ్ళి మైలు అంటే మూడు కిలోమీటర్లు పోవాలా, నాకున్నది పదిహేను నిమిషాలు టైం ఉన్నది. పోయితేనే నాదేమన్నా ఉన్నది, లేకుంటే నాది నౌకరి మీద ఉన్నది. అలా ఎట్లా చేయాలని విచారం చేస్తున్నావు అంటే ఎట్లా చేయాలని. అప్పుడు అటు లేకుండే లేకుంటే అటు విచారం చేసుకునే కూర్చున్నాడు. అప్పుడు ఏం చేసిండు, ఆడు చెప్పు తీసి ఒక్కడే చేసిండు పోలీసు వాడిని, ఒక్కడే వేసిండు, వేసి ఉరుకుతున్నాడు. ఆడే ఆ పోలీసు వాడు కూడా ఉరుకుతున్నాడు.
आता रनिंग त्यांचं जायचं.
ఇక ఉరికి ఉరికి టౌన్కే పోయిండు నిదానం వాడిగా, టౌన్కే పోయిండు. అయితే టౌన్కి పోయినాక అరే ఈ పోలీసు అంటున్నారు నన్ను కొట్టిండు లంచ కొడుకని బట్టి. అరే అది ముందు పోని ముందు నాది కథ ఇది వాళ్ళు అందరూ వచ్చింది ఇక. ఆ టౌన్ టౌన్లో అందరూ వచ్చిండ్రు, ముందు నా కథ ఇను పోయి ముందు నాది ఏం కథ నీది, నాకు ఒక్క రూపాయికి అడు జిలేబీ కడుపు నిండా పెట్టాలంటాడు, నాది మూడు కిలోలు జిలేబీ తిని వాడేసిండు, ఒక రూపాయికి ఇవ్వాలి.
ఉమ్.
అవురా నువ్వు జిలేబీ తిని పైసలు ఎందుకు ఇవ్వాలి అని అడుగు. కడుపు నిండా పెడతానే అంటే ఒక రూపాయి ఇస్తానా మారముండా. నాకు కడుపు నిండా జిలేబీ పెడితే రూపాయి ఇస్తాన మాట ఉండే, మరి కడుపు నిండా పెట్టినాడు.
పెట్టండి.
అరే మూడు కిలోలు మూడు కిలోలు తిన్నాడు ఎంత అది అది పోను కాగా నేను ఇంకా దాన్న కదా, ఇంత ఇంకా దాన్న కడుపు నిండా దాన్న కదా, తాను తాని నా తప్పు నా తప్పునా? ఆరా నువ్వు కడుపు నిండా పెడతాను ఆవు పెడతాను కానీ మూడు కిలోలు తిన్నాను పెడతాను కానీ మూడు కిలో, అరే మూడు కిలోలు ఎంత తిని అది కడుపు నిండా పెట్టేది కదా నువ్వు
ఆ.
చల్ లేవ్ అని కొట్టా. మరణ వచ్చేగా నా కథ వినబట్టే నా నూనె పీపలని వాళ్ళ కొట్టిండు వచ్చాడు. అవురా నూనె పీపలని ఎందుకు అలా పెట్టినావు, ఎందుకు పలగొట్టినావు? అరే విషము ఒక తులం విషంకు ఒక మనిషి చచ్చిపోతున్నాడు, ఒక్క తులం విషంకు ఒక్క మనిషి చచ్చిపోతున్నాడు. ఈ ఐదారు పీపలు ఈ విషం కొనబోయినప్పుడు ఎందరు మంది రావాలా? ఇది ఏమన్నాడు చెప్ప అని అడుగు. అది విషం అన్నదా లేదా?
ఉమ్.
అరే ఏ మాటని విషమని అన్నా అంటే ఏమైంది అంటే ఏమైంది అంటే నువ్వు విషం అనుకి నేను అభిట్టి పలగొట్టినా, నువ్వు నూనె అన్న వాటిని నేను ఎందుకు పలగొట్టి తప్పలది.
పగలగొట్టి.
నువ్వు విషం అన్న దానికి నీ తప్పవు తెలల్ అని కూడా అక్కడ చేసా ఇద్దరియా. అరే నీళ్ళకి అగ్గి పెట్టనే ఏమ ఏమి ఇళ్ళకు అగ్గి ఎందుకు పెట్టినా ఇలా ఇళ్ళకు? అరే చూడ ఈడు ఆయన ఆయన ఇంటికి పెడతాంటున్నాడు, ఈడేమో ఈ ఇద్దరు సప్పుడు దాకా ఉన్నారు. అన్న ఈడు పెడతానే ఆయన పెడతాను, నేను పెట్టించిన
మూడో కూడా వేసి
నా తప్ప? అవునా మీరు అగ్గి ఇళ్ళకి అగ్గి పెడతానే అన్నారా? మేము అన్నాం
అన్నం కానీ పెట్టదు. నోరుతో అనగానే ఏమాయా పెట్టదు.
అంటే ఏమైంది? మేము అన్నాం ఈడికి ఒకటి పెట్ట మీ అన్నారు కానీ నేను ఈడి పెడతలేడు ఈడి పెడతలేడు నేను పెట్టించిన వాడికి. ఆవిడ మీరు నీకు అగ్గి పెట్టి అన్నారు, మేము అన్నాం.
అన్నం కానీ పెట్టకపోతుంది.
పని మీదే తప్పు పని. మరి ఇక లాస్ట్కి పోలీసు వారు ఇక మరి ఈయన ఎందుకు చెప్పి తన్ను కొట్టేవరా నువ్వు? ఇవాళ వచ్చా నేను వచ్చిన అడిగిన, అరే ఎందుకు చేతులు పెట్టుకొని నెత్తి కూర్చున్నావు అంటే, ఐదు పది పదిహేను నిమిషాలలో మూడు కిలోమీటర్లు పోవాలా, నాకు పోంది కాదు అని వరకు నేను విచారం చేసిన. ఈయన ఎట్లన్నా ఈ పదిహేను నిమిషాల లోపల టౌన్లో కొనబోతాను ఒక్కటి చెప్పు దెబ్బేసిన అనుసిందా, నన్ను చూసుకుంటా వచ్చింది. ఆ పదిహేను నిమిషాలలో వచ్చిందా లేదా? పదిహేను నిమిషాలల్లా అని తెచ్చిందా లేదా టౌన్లకు?
ఇట్లా నాకు పోవు నడకు.
అంటే ఆ తెచ్చిన వారు మరి పోలీసుని కొట్టిన దానికి నీకు ఆటన దుర్మాని ఇవ్వబడుతుంది. పోలీసుని కొట్టిన దానికి ఆటన దుర్మాని ఇవ్వబడుతుంది. ఆడేం చేసిండు, ఆ అది ఎస్ఐ ఉంటాడు కదా, ఆడిని ఒకటి చెప్పుతో చేసిండు. ఆటలో చిన్న లేదు, ఒక రూపాయి ఉన్నది, నీది ఆటనా నీ ఆట. అవి పోలీసుని కొట్టినప్పుడు ఆటన జుర్మానా అన్నాడు కదా, ఇక ఎస్ఐకి అలవాట, ఇక ఆటని నీ నీకు ఒక్కటి చేస్తా, ఇద్దరు పొత్తులకు రూపాయి ఇస్తా.